ఏం చేస్తున్నావు బుజ్జి? గోరింటాకెట్టుకుంటున్నాను కన్నా, ఆషాఢం కదా. స్పీకర్లో పెట్టు. ఎర్రగా పండిద్దులే, మంచి మొగుడు నేను వచ్చేసాను కదా. ఆ మరే సంక్రాంతి పండక్కి గొబ్బెమ్మలెడతాక పేడెట్టుకున్నా నా చెయ్యి పండిపోయేది. ఈ రోజు 3 సార్లు గోరింటాకెట్టుకున్నా పండలేదు. ఏం అదృష్టమో మరి. ఓహో, అలాంటప్పుడు పేడ పెట్టుకోవాల్సింది కదా. పక్కింటి ఆంటీ వాళ్ళు ఊరెళ్తా వాళ్ళ ఇంటికి నాకు ఇచ్చేసి వెళ్ళారు. అయితే వచ్చేనా? సిగ్గులేదు కన్నా నీకు, కలవకూడదు ఇప్పుడు. ఏహే, నిన్ను చూడ్డానికి బుజ్జి. రేపు సాయంత్రం 5ంటికి మీ బీచ్ చివర ఉండు, వచ్చి పికప్ చేసుకుంటాను. మా ఫ్రెండ్ గారి ఇంటికి వెళ్దాం. అస్సలు ఆగట్లేదు కన్నా నీకు, నేను ఎక్కడికి రాను. ఏహే, అందుకు కాదు, వాళ్ళ పిల్ల పుట్టినరోజు అంట, ఫస్ట్ బర్త్డే ఉంది, రమ్మన్నాడు. కన్నా ఆషాఢం సేల్ అంటే షాపింగ్కి వెళ్ళినా. వెళ్ళు బుజ్జి, నీకేం కావాలంటే అది కొనుక్కో, డబ్బులు మా అయ్యగారు ఇస్తారు. కన్న కూతురు ఇంటికి వస్తే ఆ మాత్రం చేయరేటి? బుజ్జి బుజ్జి, ఒక్కసారి వీడియో కాల్ చేయవా? అయ్యి బాబా, వీడియో కాల్? మా అమ్మ నాన్నకాలే ఉంది కన్నా. ఆషాఢంలో అత్తగారిని అల్లుడు చూసాడు అనుకో, అత్తగారు పోతారు. కావాలంటే సెల్ఫీ పంపిస్తాను. సెల్ఫీ పంపిస్తావా? ఆ చెట్టుకు 4 లంకనాలు చేస్తే 7 రోజు జొన్న కూడా దొరికిందంట. అలాగే నీ ఫోటో చూసి సంతోషపడాలి నేను ఇప్పుడు. పెట్టే ఫోను. కన్నా కన్నా కన్నా.